Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ జానకి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ అలానే నించొని ఉంటుందన్నమాట. అలా నించొని ఉండడం ఆద్య మరియు రామలక్ష్మి ఇద్దరూ చూస్తారనమాట. ఏంటమ్మా ఏం జరిగింది అంటే, పెద్దమ్మ ఇంకోటి ఏం తెలుసా అంటే డాక్టర్ గారు పెదనాన్నకి బాగానే ఉంది ఇప్పుడు, అంటే ఆయన అంటే ఆయన బాడీస్లోన అన్ని మూమెంటు చాలా బాగా ఉంది, ఇక పెదనాన్నకి ఏ ఇబ్బంది లేదు, చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు, బాగా నడుస్తారు, బాగా ఉంటారు, ఇక ఎప్పటికీ ఏ ఇబ్బంది ఉండదు పెదనాన్నకి అనేసి ఆద్య అంటూ ఉంటే జానకి అయితే చాలా అంటే చాలా కోప్పడి ఆద్యనైతే కొట్టేస్తుందనమాట. అలా కొట్టగానే ఎందుకమ్మా ఎందుకు ఆద్యను కొట్టావు నువ్వు అనేసి అని రామలక్ష్మి అనగానే రామలక్ష్మిని కూడా జానకి కొట్టేస్తుందనమాట. ఎందుకమ్మా ఏం జరిగింది, ఏమైనా తప్పు చేశామా అనేసి రామలక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడే ఎందుకు కొట్టానా, ఏం తప్పు చేశారా, మరి తప్పు కాక ఇది దీన్ని ఏమంటారు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే ఆద్య ఏమంటుంది అంటే, ఏం పెద్దమ్మ ఏం చేశాం, మేమేం తప్పు చేశాము అనేసి ఆద్య అడుగుతూ ఉంటే అప్పుడే జానకి ఏమంటుంది అంటే, మరి ఎవరిని అడిగి మీరు మీ ఇద్దరి పేరు మీద ఉన్న ఆస్తుల్ని తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళ పేరు పైన రాసివ్వమని ఎవరు చెప్పారు మీకు, ఎందుకని రాసిచ్చారు మీరు అనేసి గట్టిగా నిలదీస్తూ ఉంటుందన్నమాట. అలా జానకి ఏడుస్తూ నిలదీస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి మరియు ఆద్య ఇద్దరు జరిగిన నిజమంతా చెప్పేస్తారనమాట. అంటే మేము ఆ ఇంట్లో అడుగు పెట్టాలి, మా కాలు అక్కడ పెట్టాలి అంటే మీ పేరు మీ ఇద్దరి పేరు మీద ఉండే ఆస్తి మొత్తం నా పేరు పైన రాసివ్వాలి, అలా రాసిస్తేనే నేను వస్తాను అనేసి అన్న అని ఉన్న నిజము అక్కడ జానకికైతే చెప్పేస్తారనమాట. అలా అనగానే జానకి అయితే ఆద్యని మరియు రామలక్ష్మిని ఇద్దరిని దగ్గర తీసుకొని కౌగిలించుకుంటుందన్నమాట. అలా ఆద్య, రామలక్ష్మి, జానకి ముగ్గురు చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.